Hi guys, welcome to our channel Koko Kishore. Thumbnail చూశారు కదా, తిరిగి చూస్తే చావే. అది నిజమే. మా ఊరు మరిడమ్మను చూస్తే చనిపోతాం. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఇప్పటివరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఊర్లోని ప్రజలు, పశువులు క్షేమంగా ఉండాలని, పంటలు బాగా పండాలని ప్రతి సంవత్సరం గ్రామంలోని ప్రజలు మరిడమ్మకు, ముత్యాలమ్మకు, విత్తనాలమ్మకు పసుపు కుంకాలు ఇస్తారు. దీనినే వారాల పండుగ అంటాం. ఇది రెండు రోజులు చేస్తాం, ఆదివారం మరియు మంగళవారం. ఆదివారం మరిడమ్మకు నైవేద్యం పెడతాం. ఆ నైవేద్యం పెట్టే ముందు ఊరందరూ కలిసి డప్పులతో పోలమ్మ గారి ఇంటికి వెళ్ళి ఆవిడ్ని రామాలయం సమీప ప్రాంతానికి తీసుకొని వస్తారు. అప్పటికే ఆడవాళ్ళు నిండు బిందెలతో పసుపు నీళ్లు తెచ్చి ఉంచుతారు. ఆవిడిని తీసుకొచ్చే టైంలో దుష్టశక్తులు ఆవిడ రానివ్వకుండా అడ్డుపడతాయి. అలాంటి సమయంలో ఇలా కర్రలతో కొట్టి ఆ దుష్టశక్తులను తరుముతారు. తరువాత ఆవిడికి స్నానం సమర్పించుకొని ఆవిడ ఆశీస్సులు తీసుకొని ఆవిడని వాళ్ళ ఇంటికి చేరుస్తారు. తరువాత కొల్లాట కన్నమ్మ దగ్గరకు పసుపు నేలతో బయలుదేరుతారు. అక్కడ ఉండేది ఏడుగురు పూజారమ్మలు. అంటే అమ్మవార్లు వాళ్ళ మీద పడేవారు. వాళ్ళు చనిపోయిన తర్వాత అక్కడ వాళ్ళని సమాధి చేశారు. అందులో మొదట ఆవిడ కొల్లాటి కన్నమ్మ. ఆ అమ్మ ఏం చెప్పిందంటే, ఈ గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా మొదట ఆవిడికి పసుపు నీళ్ళతో స్నానం చేయించాలని. అందుకే ఈ ఊర్లో ఏ శుభకార్యం జరిగినా మొదట అక్కడికి వెళ్ళి పసుపు నీళ్ళతో ఆ అమ్మవారిని తడపడం ఆనవాయితీగా వస్తుంది. తరువాత ఎవరింట్లో వాళ్ళు తయారు చేసినటువంటి maridamma నైవేద్యాన్ని పిడతలో వేసి శతకం పుట్ట దగ్గరకు తీసుకొని వస్తారు. సరాబులచే చేయబడిన శూలాన్ని పట్నాల వారింటి నుండి ఎవరైనా ఒకరు పట్టుకొని ఆ maridamma దగ్గరకు బయలుదేరుతారు. ఆ రాత్రి సమయంలో పొలం గట్ల మీద నుండి ఆ తల్లిని స్మరించుకుంటూ, ఆ తల్లి పాటలు పాడుకుంటూ ఊరు పొలిమేరలో ఉండి ఊరిని కాపాడుతున్నటువంటి ఆ maridamma దగ్గరకు చేరుకుంటారు. మూడు ప్రదక్షిణలు చేసి శూలాన్ని నిలబెట్టి ఆ నైవేద్యాలను ఆ అమ్మకు సమర్పిస్తారు. మనం నైవేద్యం పెట్టి రాగానే ఆ అమ్మ తన మిగిలిన ఆరుగురు అక్క చెల్లెల్ని పిలిచి ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తుందని ఈ ఊరు ప్రజల నమ్మకం.
మనం తిరిగి వెనక్కి వెళ్ళి చూస్తే ఆ తల్లుల ఉగ్రరూపం చూసి తట్టుకోలేమని, చనిపోతామని ఈ ఊరు ప్రజలు నమ్ముతారు. అందుకే ఆ రాత్రి తిరిగి వచ్చాక వెనకకు తిరిగి ఎవరు వెళ్ళరు.